Ponnuru నందు డిప్యూటీ తహసీల్దార్కు వినతిపత్రం అందజేసిన ఏపీయూడబ్ల్యూజే ప్రెస్ క్లబ్ సభ్యులు. అనంతరం ఆంధ్రప్రదేశ్ యూనియన్ వర్కింగ్ జర్నలిస్ట్ ఇచ్చిన పిలుపు మేరకు పొన్నూరు పట్టణంలో మంగళవారం జర్నలిస్టులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. జర్నలిస్టు సమస్యను పరిష్కరించాలని, అక్రిడేషన్ కార్డులు వెంటనే జారీ చేయాలని డిమాండ్ చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే పొన్నూరు అధ్యక్షుడు షరీఫ్, కార్యదర్శి వరప్రసాద్ తదితర జర్నలిస్టులు పాల్గొన్నారు.
అక్రిడేషన్ కార్డులు, అక్రిడేషన్ కార్డులు వర్ధిల్లాలి ఏపీడబ్ల్యూజే, వర్ధిల్లాలి ఏపీడబ్ల్యూజే. పరిష్కరించాలి జర్నలిస్టుల సమస్యలు.
ఈ ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తయినప్పుడు కూడా అక్రిడేషన్ కార్డులు అయితే మంజూరు చేయడం కొంచెం ఆలస్యం జరుగుతుంది. అయితే అక్రిడేషన్ కార్డులు అనేవి.
ఏపీడబ్ల్యూజే వర్ధిల్లాలి, ఏపీడబ్ల్యూజే వర్ధిల్లాలి, ఏపీడబ్ల్యూజే. పరిష్కరించాలి జర్నలిస్టుల సమస్యలు, పరిష్కరించాలి జర్నలిస్టుల సమస్యలు. వెంటనే మంజూరు చేయాలి అక్రిడేషన్లు వెంటనే.